శ్రీ సచానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. సచ్చరిత్ర మనం రెండు అధ్యాయాలు చెప్పుకోవడం జరిగింది. ఇది మూడో అధ్యాయము. అదే ఈ సచ్చరిత్ర యొక్క అధ్యాయాల్లో మనకు కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే అష్టగణపతి హోమాలు, పాదుకోత్సవం ఇవన్నీ వీడియోలు చేయటం వల్ల కొద్ది కొద్ది ఆలస్యం అవుతున్నది. అయితే మనం వీలు ఉన్నంతసేపు ఇలాగా ఒక్కొక్క అధ్యాయం చెప్పుకుందాం సచ్చరిత్ర. ఈవేళ మూడో అధ్యాయం. ఈ మూడో అధ్యాయంలో సాయిబాబా అనుమతి, వాగ్దానము, భక్తులకు వేరు వేరు పనులు నియమించుట, బాబా కథలోని దీపస్తంభములు, సాయిబాబా అమృత ప్రేమ, రోహిలా కథ, బాబా యొక్క అమృత తొలేము పలుకులు, ఇవి ఈ విషయాలు ఈ అధ్యాయంలో. నిజంగా సచ్చరిత్ర యొక్క పారాయణం, ఈ సచ్చరిత్ర యొక్క పారాయణం చేస్తున్న సేపు స్వామివారు నాతో ఉన్నారా లేదా నా పక్కనే ఉన్నారా అని ఆయనే నాకు కంటి కనపడుతూ ఉంటారు. అంత గొప్పగా ఉంటుందండి. మనం గత అధ్యాయంలో సాయిబాబా సచ్చరిత్ర రాయటానికి యామన పంతు అనుమతి తీసుకోవటము, దాని పనిని ఆ తర్వాత సాయిబాబా వారు అనుమతి అడగటము, ఆ వెంటనే సాయిబాబా నువ్వు భయపడకము, మనసు నిలకడగా ఉంచు, నా మాటలందు విశ్వాసం ఉంచు, నా లీలలు ఆశించో, నా విద్య అంతరించిపోను, విశ్వాసం ఉంచుము, నా భక్తి శ్రద్ధలతో వారిని వానికి ప్రపంచమందు మోహము క్షీణించును, బలమైన భక్తి కెరటములు లేచును, ఎవరైతే నా లీలలో మునిగి ఉందిరో వారికి జ్ఞానరత్నాలు లభించును అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ హేమాడ్పంత్ ఏం చెప్తున్నారంటే భక్తులకి గురువులు అనేక పనులు చెప్తూ ఉంటారటండి. కొందరిని తీర్థయాత్రలు నడి ఒడ్డున నది ఒడ్డున మెట్లు నిర్మించుటకు, భగవంతుని లీలలు పాడుటకు కొంతమందిని అయితే, కొంతమంది తీర్థయాత్రలు చేయటకు కొంతమందిని ఇలాగా నియమిస్తారు. నాకు మాత్రము సచ్చరిత్ర యొక్క నియమించ నియమించబడినది. విశ్వజ్ఞానము శూన్యమొకటి చేత నా ఈ ఆరత నా అర్హతకి మించినది. కానీ బాబావారు అనుమతి ఇచ్చారు కాబట్టి అది నేను పూర్తిగా నివర్తించగలను నమ్మకం ఉంది. నేను పుట్టినప్పుడు బ్రాహ్మడిగా పుట్టినప్పటికీ కూడా శృతి స్మృతి అని రెండు కళ్ళు లేకుండా చేత సచ్చరిత్రకు నేను రాయలేకుంటుంది. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహము మగవాడిని మాటలు చేయని వాడిని, కుంటివాడిని పర్వతం దాటునట్టు తన ఇష్టసారము పనులు నెరవేర్చుకును చాతుర్యము భగవంతుడికే కలదు. హార్మోనియంకు కానీ వేణుగానం కానీ ధ్వనులు ఎట్లా వచ్చునో తెలియదు, అది వాయించిన వానికే తెలియను. చంద్రకాంతం ద్రవించుట, సముద్రం పొంగిపోట వాని వాని వల్ల జరగవు, అది చంద్రోదయం వల్ల జరుగును.
అని చక్కగా ఎంత వివరంగా చెప్పడం జరిగింది. అయితే బాబా కథలు ఎలాంటివి అంటే దీప సముద్రం లాంటివి అండి. సముద్రంలో మధ్య దీపస్తంభం ఉంటుంది. అది దానివల్ల ఎందుకంటే చీకటి పడేయక ఆ ఆ యొక్క పడవలకి సూచన చేసేవి దీపస్తంభం. ఆ విధంగా బాబావారి యొక్క కథలు కూడా దీపస్తంభం వల్లే మనకి గమ్యానికి చేర్చునని చెప్పడం జరిగింది. అయితే ఆ సాయిబాబా యొక్క అమృత ప్రేమ, ఆవు తన దూడని ఎట్లా ప్రేమించునో అందరికీ తెలిసిందే. పొదుగు ఎప్పుడు నిండే ఉండును, దూడకి కావాల్సినప్పుడులాగా దూ పాలు కారును. అలాగే బిడ్డ ఎప్పుడు పాలు కావాలనో తల్లి గ్రహించి సకలమందు పాలు ఇచ్చును. బిడ్డకు గొ గొడ్డలు తొరుగుట అలంకరించుట యందు తల్లి తగిన శ్రద్ధ తీసుకుని సరిగా చేయును. బిడ్డకు ఈ విషయం ఏమి తెలియదు, కానీ తల్లి తన బిడ్డలు చక్కగా దుస్తులు ధరించి అలంకరింప చేయబడుట చూసి అమిత ఆనందమును పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చి తగింది ఏమీ లేదు, అది అసామాన్యమైనది. సద్గురులు కూడా ప్రేమ కూడా అమృత ప్రేమకి ఏమాత్రం తీసిపోదు. శిష్యులు ఆ విధంగానే చూస్తారు. సాయిబాబా ఆ ఇంటి ప్రేమ ఉండి అతి అట్టి ప్రేమను దానికి కింద ఉదాహరణ ఒకటి రోహిలే కదా ఒకటి ఇక్కడ రాయటం జరిగింది. అలాగే దానికి ముందుగా పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో నేను సర్కారు ఉద్యోగం చేశానని చెప్తున్నాడు హేమాడ్ పంతు. అయితే నేను గురుబా గురువారం నాడు ఇతర భక్తులతో షిరిడికి పోయి తిని అన్నాచండిగా నా గురించి బాబాతో ఇట్లాను, దయచేయము అన్నా సాహిబు ఎందు దక్షిణం చూపించము, వానికి వచ్చు పెన్షను సరిపోవట్లేదు, కడుము కుటుంబం పెరుగుతున్నది, ఇంకేదైనా ఉద్యోగం ఇప్పించమని ఆయన వాని ఆతురత తీసి నిశ్చయితము కలుగు చేయమని చెప్పడం జరిగింది. వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును, కానీ వాడు ఇప్పుడు నా సేవతో తృప్తి పడవలను. వారి భోజన పాత్రలు ఎప్పుడు కూడా పూర్ణంగానే ఉండును, అవి ఏనాటికి నిండుకోవు. వాడి దుర వారి దృష్టి అంతా నా వైపు తిప్పవలను. నాస్తికులు దుర్మార్గుల నుండి సావాసం విడవలను. అందరి యొక్క అందరి ఎడల అనుకువ నమ్రతలు కలిగి ఉండవలను. నన్ను హృదయపూర్వకంగా పూజించవలను. వాడు ఎట్లా చేసిందో శాశ్వత ఆనందం పొందును అని చెప్పారన్నట్టు. అయితే చాలామంది షిరిడీలో రోహిలా అతను గట్టిగా అరుస్తుండేవాటరే, ఆంబోతు రెక్కలు వేసినట్టు గట్టి గట్టిగా అరుస్తూ ఉండేవాడు. అయితే ఆ రోహిలా ఎలా ఉండేవాడంటే పొడుగుపాటి చొక్కా ఒకటి వేసుకుని ఏ ఆ సాయంత్రం అయ్యేసరికి పాపం రైతులు అంతా కష్టపడి పనిచేసుకుని ఇంటికి వచ్చేసరికి ఇతను గట్టిగా గట్టిగా అరుపులు కేకలు వేయడం జరుగుతున్నది. అయితే ఆ బాధలు భరించలేక బాబాగారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఆ అరుపులు ఎలాగైనా ఆపండి అని చెప్పడం జరిగింది. వెంటనే బాబాగారు, ఆ మీ పని మీరు చేసుకోండి, అతని విషయం పట్టించుకోకండి, అతనికి ఒక గయ్యాల భార్య ఉంది, దాంతో బాధపడుతున్నారు అని చెప్పడం జరిగింది.
నిజంగా రోహిలకు భార్య ఏమీ లేదు. భార్య అనగా దుర్బుద్ధి, బాబా భావము. బాబాకు అన్నిటికంటే దైవ ప్రార్థనల మీద మిక్కు ఉన్నట ప్రేమ. అందుచే రోహిల తరపున వాదించి ఊరిలో వారికి ఓపికతో ఉంచుకోమని అసౌకర్యంగా చే భావించద్దని చెప్పడం జరిగింది. అది త్వరలోనే తగ్గునని బాబా బుద్ధి చెప్పును. కానీ అలా బాబా గారు చెప్పినట్టే కొన్నాళ్ళకి ఆ రోహిల అతను తనువు చెల్లించడం జరిగింది. అలాగే బాబా గారు మీరు ఎక్కడ ఉన్నా, బాబా గారు ఇలా చెప్తున్నారు చూడండి, మీరు ఎక్కడున్నా ఏమి చేస్తున్నా నాకు తెలియను, బాగా జ్ఞప్తించుకోండి. నేను అందరి హృదయాలు పాలించేవాడిని, అందరి యొక్క జీవకోటిని నన్ను ఆవరించి ఉన్నాను. ఈ జగత్తు నడిపించేవాడును సూత్రధారిని నేనే. ఈ జగత్మాతను త్రిగుణములను సమరాశిమును నేనే. ఇంద్రచాలకుడును నేనే. సృష్టి స్థితి లయకారకుడు నేనే. ఎవరైతే తమ దృష్టి నా వైపు తిప్పుతారో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలగదు. నన్ను మరణ మరణించిన వా నేను నన్ను మరిచిన వారిని మాయ శిక్షించును. పురుగులు, చీమలు తదితర దుస్సమాన జరజీవకోటి అంతా కూడా నా శరీరమే, నా రూపమే. ఈ చక్కని అమూలమైన మాటలు విన్న వెంటనే నా మనసులో ఏ నౌకరికి ప్రయత్నించక గురువు సేవలో నిగమైనట్లు నిర్ణయించుకుంటున్నాను అన్న అనుకున్నట్ట మా యామణ పొద్దు. అన్నా చంద్రగారు ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానం నా మనసు ఉండేను. అది జరుగునా లేదా అని సందేశం కలుగును. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యమయ్యాయి. నాకు ఒక సర్కారు ఉద్యోగం దొరికిను. కానీ అది కొద్ది కాలం వరకే. అటు పిమ్మట ఏ పని చేయక సాయిబాబా సేవకే నా జీవితం అంతా కూడా సమర్పించి తిని. ఈ అధ్యాయం ముగిసినప్పుడు చదువరులు చెప్పుదేం కనుక బద్ధకము, నిద్ర, సంచాలము, మనసు, దేహాభిమానము మొదలుగు వారిని విడిచి వారు తమ యావ దృష్టిని సాయిబాబా కథల వైపు తిప్పవలెను. వారి ప్రేమ సహజంగానే ఉండవలెను. వారికి భక్తి యొక్క రహస్యమును తెలుసుకుందు కాక ఇతర మార్గంలో అలపించి అనవసరంగా అలసిపోవద్దు. అందుకే ఒక మార్గము తోకుదురు కాక, అనగా శ్రీ సాయి కథలను విందురు కాక. ఇది వారి జ్ఞానము నశింపచేయును, మోక్షమును సంపాదించి పెట్టును. లోబి ఎక్కడ ఉన్నప్పటికీ వారి మనసు నన్ను పాతిపెట్టిన సొత్తునందే ఉండినట్లు బాబా కూడా ఎల్ల అందరూ కూడా తమ యొక్క హృదయాలను స్థాపించుకుందరు కాక. మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సాయినాథ వస్తు.